రెడ్డి గారు, జోసాయిరాం రెడ్డి గారు, బొంచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు ఉన్నారు. 4 శ్రీ గణప స్వామి ఆశ్రతో దోసన్న గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కల్లి కంబైన్, ఎం రమేష్ బాబు యాదవ్ గారు, తాడిపత్రి టౌన్ కంబైన్స్ వారు ఉన్నారు. 5
నువ్వు ఆపుకోరా స్వామి, నువ్వు బాగా
స్వేచ్ఛావళి స్వామి ఆశ్రతో కట్టబడి వేలు మేడం గారు, అలగనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా.
నువ్వు ఆపుకో స్వామి, నువ్వు ఆపుకో.
పద్దులేని స్వామి ఆశ్రతో కవ్వబాలయ్య గారు.
నువ్వే లేటుగా వచ్చిన, అందరూ ఎన్ని వాళ్ళే.
లైన్లు పోసుకోవాలా చెప్పు, లేట్ అవుతుంది.
చూసేది లేదు, ఏం లేదు. డ్రా తీస్తా, లోపు సున్నం పోస్తా, అయిపోద్ది అది పని.
తీసుకోకూడదు నన్ను కూడా.
ఏదొచ్చేది?
దేవుని చెప్పు.
మైక్ ఏమైనా వెంకటేశ్వరు.
మైక్ మైక్ మైక్.
5 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలకు, నీళ్ళు తాగమను. ఒక 5 నిమిషాలు ఫ్రీ వదిలేయే. ఒక 5 నిమిషాలు.
ఏం బయటనే కాడి, బయట కాడి ఫస్ట్ మాత్రం లోపల.
ఒకటి ఉండాలి మైకు.
ఏడు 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 జతలు బయట కాడి.
నా నైనా రెడీ, బయట కనీలేప్పా నైనా, నువ్వు పోయి చెప్తున్నావు కానీ బయట కనీలే. ఓరిని బయట కడితే పోతాం ఇళ్ళకు. బయట బాడీ కాడి బయట కట్టాలి.
సీనియర్స్ విభాగానికి
కూర్చో.
ఈ మౌత్ అది ఆ మౌత్ కావాలి మనకు.
అది ఆడింది.
మౌతున్నది.
ఎవరు తీసుకుపోయినది?
సరే ఓకేనండి. విభాగానికి సమయం 20 నిమిషములు. టీం సభ్యులు 7 మంది, 4 చల్లాకులు. కర్ర తిప్పి కొట్టరాదు, తోకలు టచ్ చేయరాదు.
అసలు మైక్ ఉంది కాదు అది.
సైడ్ బాటలో బండ టచ్ అయితే మీ యొక్క కొలతలు అక్కడికేనండి.
ఎవరు తెగపోయినది? ఎవరు ఆయన?
ఆ చివరి చివర ముందు మూడు బండ పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. క్రమశిక్షణ పాటించాలి. మొదటి జత ఎవరికి వచ్చినా కూడా 3 గంటల 30 నిమిషాలు ఖచ్చితంగా కోర్టులో ప్రవేశపెట్టాలి.
రాముని అయ్యకాడ మైక్ ఉంది ఎడదేవు.
బాబు ముందే చెప్తున్నా, మేము 4 వస్తామంటే మనకు కుదరదు. ఖచ్చితంగా 3:30 ఖచ్చితంగా ముందే 45 నిమిషాల ముందు రాజిస్తున్నాం. ఇప్పుడు ఏందంతా 2:45 అయింది. 3:30 ఖచ్చితంగా ఎవరికి వచ్చినా రెడీగా రావాలి. మొదటి జతకు మాత్రమే కోర్టుల పూజ. తదుపరి జత వారు చివరి 5 నిమిషాలు ఉండగానే కోర్టు ప్రాంగణానికి వచ్చి కాడి కట్టుకోవాలి. బయటనే కాడి 7 జతలు మొత్తం.
తీసాపోయినరు మన వాళ్ళు ఎవరో, మీ వాళ్ళు ఎవరో తీసాపోయినారు.
హలో ప్రారంభిస్తున్నామండి.
అన్నా కిందికి రా.
ఎవరికి మొట్టమొదటి జత వచ్చినా కూడా 3:30 ఖచ్చితంగా మీ జత కోర్టులో ప్రవేశపెట్టాలి. మొదటి జతకు మాత్రమే కోర్టు ప్రాంగణంలో పూజా కార్యక్రమం ఉంటుంది. తదుపరి జత వారు చివరి 5 నిమిషాలు ఉండగానే మొదటి జత జరుగుతున్నప్పుడే రెండో జత వారు రెడీగా వచ్చి గాడి కట్టాలి. రెండో జత జరుగుతున్నప్పుడు మూడో జత వారు రెడీగా వచ్చి గాడి కట్టాలి. సమయం అనేది ఇవ్వబడదు. లేట్ చేస్తే పోటీ నుంచి క్రాస్ చేస్తారు కాబట్టి వారు తెలియజేస్తున్నాం.
అదే చెప్పేది, ముందే కాడి కట్టుకుంటారు.
ఖచ్చితంగా తెలియజేస్తున్నామంటే ముందుగా ఎవరికి వచ్చినా కూడా 3:30కైతే ఖచ్చితంగా కోర్టుకి రావాలి. 4కు వస్తామంటే కూడా కుదరదు బాబు, నైనట్టు కాదు. ఎందుకంటే లైటింగ్ లేదు, ఏ జతలున్నాయి గమనించుకోవాలి. ఓకే, ఆ రాజుస్తున్నామండి. శ్రీ
నువ్వు మళ్ళీ 10 కాక 5 కాకు.
3:30కు రావాలి అంతే. 3:30 ఖచ్చితంగా రావాలి ఈరోజు. అలా 3. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశతో జిఎన్ఆర్ బుల్స్ వెతికే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల వారు. 8 చివరి అసలు అన్ని చెప్తా. శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవారి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. 7. శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశతో పిన్ని నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. 4. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులో దర్శన గురువరెడ్డి గారు కమ్మాయి ఎం రమేష్ బాబు యాదవ్ గారు, తాడిపత్రి టౌన్. 6. శ్రీ సురక్షావళి స్వామి ఆశీస్సులో కట్టుబడి వేలి మేడం గారు, అలగనూరు. 2 రెడీగా ఉండాలి. 2 దేవుంది రాలని ఫస్ట్ వచ్చి తప్పింది. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులో కవ్వ బాలయ్య గారు ఉండదేమో, నీ పేరు ఒకటే ఉందేమో చూడు. కవ్వ బాలయ్య అంటే ఒకటే. 3 ఓకే మారింది. 3. శ్రీ మునిస్వామి ఆశీస్సులో లక్క నాగేశ్వర శంకర్ గారు, జేసీ అగ్రహారం. 5.
మనది మూడో కాడే.
1 దేవుడు.
ఫస్ట్ మేడం లేదుగా, ఫస్ట్ దేవుడి సిటీగా, దేవుడి సిటీగా, ఫస్ట్ దేవుడి సిటీ, ఫస్ట్ దేవుడి సిటీ.
అయ్యా మొట్టమొదటి దేవుని సీటు కాబట్టి పోటీకి గీతలేరు. పోటీకి రావాల్సిన వారు శ్రీ సూక్ష్మ అన్న స్వామి తరపున వేలిమేడ వారు ఎవరు? బాయ్ షేక్షావళి స్వామి ఆస్తుతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు. మొదటి జతగా మీరు రావాలి. మొదటి జత దేవస్థానం లేదు కాబట్టి రెండో నంబర్ మొదటి జతగా రావాలి. ఒక జత కిందికి వస్తుంటాయి. 3:30 ఖచ్చితంగా రావాలి. స్వామికి చెప్పు, నేను చేస్తా, ఖచ్చితంగా రావాలి. అది.
ఇలా రావాలంటే
తప్పకుండా మనం.
నేను చెప్పేది నువ్వు దారము.